కొనసాగుతోంది. సో మరి బీఆర్ఎస్ తరపున మీరు ఇచ్చినటువంటి ప్రామిసెస్ కావచ్చు, కాంగ్రెస్ వైఫల్యాలు కావచ్చు, జనాల్లోకి అంత చొచ్చుకొని వెళ్ళలేదా ఏంటి? ఎలా ఈ ట్రెండ్స్ చూసి ఏమనిపిస్తోంది?
ఇప్పుడు మేము ముందుగా మీకు అదేవిధంగా ప్యానల్ ఉన్న మిత్రులకు, ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. మేము ఫస్ట్ నుండి కూడా ఏదైతే గోపినాథ్ గారు మరణం తర్వాత కూడా అక్కడున్న మా క్యాడర్ కానీ, మా నాయకులు కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ ఈ ప్రత్యేకమైన దీంట్లో దాన్ని తీసుకోవడం జరిగింది.
అవును.
అయితే తీసుకున్న తర్వాత కూడా జరిగింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటే ఆ ఓటర్ లిస్టును మ్యానిపులేట్ చేయడం. దాంట్లో నా తాను ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒకటే పేరు అంటే కార్తిక్ అని ఒక పేరు, అట్లా ఒక 4 పేర్లు నేను ఉన్నాయి. అయితే ఈ పేర్లను తీసుకొని ఈ సేమ్ పేరు సేమ్ హౌస్ నంబర్, కానీ ఫోటో మాత్రం చేంజ్ ఉంటుంది. వీళ్ళ పేరు మీద ఒక 3 ఓట్లు ఉంటాయి. ఇట్లా తీసుకొని 20,000 ఓట్లను డూబోట్స్ చనిపోయిన వాళ్ళ పేర్ల మీద, లేక అక్కడ లేని వాళ్ళ పేర్ల మీద అనేకమైన ఓట్లు అన్నింటినీ కూడా మ్యానిపులేట్ చేసుకున్నాడు. నెంబర్ 1
ఇక్కడేమో మ్యానిపులేట్ చేశారు, అక్కడేమో ఓట్ చోరీ జరిగిందని దేశవ్యాప్తంగా వ్యతిరేకంగా ధర్నాలు, నిరసనలు.
చేసి అక్కడ వాళ్ళ మీద నాయకుడేమో ఆ విధంగా మాట్లాడతాడు రాహుల్ గాంధీ గారు, ఇక్కడనేమో చేసే పని వీళ్ళు చేసే పని ఇదే. అయితే జూబ్లీహిల్స్లో ఆ విధంగా చేసి తర్వాత ఏంటంటే చనిపోయిన ఓట్లు ఇవన్నీ కూడా చూసుకొని, కాకపోతే ఒకటి ఏం చేశారు అంటే చాలా మందిని కూడా మొబిలైజ్ చేయడం. పోలింగ్ రోజు కంప్లీట్ హైదరాబాద్లో ఉన్న ఇక మనం మనొద్దు ఎన్నికలు అయిపోయినాయి కానీ ఎంత ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. కంప్లీట్ హైదరాబాద్లో పేరు మోసిన రౌడీలంతా జూబ్లీహిల్స్ పోలింగ్ బూత్ల కానీ నిలబెట్టి వేరే వాళ్ళని అందరినీ భయభ్రాంతులను చేసేసి, స్వయాన ముఖ్యమంత్రి గారు కూడా క్యాన్వాసింగ్ ఏంది మేడం ఎంత ఘోరంగా అంటే, మేము గీట మా కోటే పక్షంలో ఇచ్చే కరెంట్ ఇవ్వము, ఇచ్చే సన్న బియ్యం ఇవ్వము, లేకపోతే అసలు ప్రభుత్వమే ఉండదు, ప్రభుత్వమే రాదు, ఇక మీరు ఉండనే ఉండరు ఇక్కడ అనే తీరుగా ఇండైరెక్ట్లీ బెదిరింపు ధోరణితోని అక్కడ ప్రసంగించడు మొదలుకుంటే కింది వరకు కూడా పోలింగ్ వరకు కూడా జరిగింది ఇదే. మా అభ్యర్థి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఎక్కడైతే ఫంక్షన్ హాల్లో వాళ్ళు ఉన్నారో వేరే ప్రాంతానికి చెందిన వాళ్ళు, అక్కడ ఓట్లు లేని వాళ్ళు, వాళ్ళు రిగ్గింగ్ కొరకు తీసుకొచ్చిన వాళ్ళను పోయి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే కూడా పోలీసు కూడా మళ్ళీ మా అభ్యర్థినే బెదిరించడము, మా వీళ్ళ మా మీదనే కేసులు పెట్టడము, ఈ విధంగా అంటే ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో జరిగిన బై ఎలక్షన్స్ చూస్తే ఎక్కడ కూడా ఇంత పూర్తి దౌర్జన్యకరమైన భయభ్రాంతులను చేసేసి ఎన్నికలు జరిగింది ఎక్కడ కూడా మేము చూడలే ఇంతవరకు కూడా. ఇప్పుడు ఆ విధంగా అక్కడ అక్రమాలకు పాల్పడి రిగ్గింగ్ చేసి డూబోటింగ్ చేసి విపరీతంగా మళ్ళీ మా వాళ్ళని అందరినీ బెదిరించేసేసి, లేకుంటే ప్రజలను కూడా భయభ్రాంతులను చేసి అక్రమంగా ఈ 2 సంవత్సరాల్లో సంపాదించిన ధనాన్ని అంతా కూడా ఓటుకు 5,000 10,000 వరకు పెట్టడం. నేను మా ఊర అతను మేము డబ్బులే ఎక్కడ మేడం, మాతో డబ్బులు ఎక్కడ ఉన్నాయి?
మీరు 4000 బీఆర్ఎస్ డబ్బులు వంచలేదు.
మేము డబ్బులు వంచనందుకే కదా మేము డబ్బులు వంచలే, న్యాయంగా అడిగినాం ఓట్లు. మేము డబ్బులు వంచే పరిస్థితి ఎప్పుడు కూడా మేము టీఆర్ఎస్ పార్టీ డబ్బులు వంచే సంస్కృతే లేదు మాది. మేము మా ఊరు అతను ఒక బార్బర్ షాప్ ఉంటుంది, ఆ షాపులో ఆయన దగ్గర కూడా పోయి నీ దగ్గర కటింగ్కి వస్తారు కదా, కటింగ్కి వచ్చినప్పుడు కొన్ని పైసలు పెడతాం పోయి నీకు ఇచ్చేసాయి అంటే ఆయన దండం పెట్టి చెప్పినట్ట, వద్దన్నా నన్ను రాజకీయాలకు మా వాళ్ళు గారు కాంగ్రెస్ వాళ్ళు, మా పిల్లాడు అతను చెప్తున్నాడు అంటే ఎంత ఘోరంగా చెప్తున్నాడు అంటే అంత ఘోరంగా చెప్తున్నాడు.
అంటే మీరు ఇవ్వడానికి ఏవైతే ప్రయత్నం చేశారు కదా కాంగ్రెస్ వల్ల.
అంటే ఈ విధంగా పైసలను ఏర్లై పారబెట్టి, మద్యాన్ని ఏర్లై పారబెట్టి, మొత్తము అక్రమంగా అధికార దుర్వినియోగం చేసి ఈ విధంగా చేస్తుంటే కూడా రిజల్ట్స్ ఎంత వస్తున్నాయి మేడం? ఇప్పుడు నెక్ టు నెక్ వస్తున్నాయి.
నెక్ టు neck ఉన్నాయి. యా.
వాళ్ళు అనుకున్నట్లు రిజల్ట్స్ కూడా లేవు. అంటే ఒకవేళ న్యాయంగా గిట్ట ఎన్నికలు జరిగితే మా అభ్యర్థి అభ్యర్థించినట్లు, ఒకవేళ ఈ ఎన్నిక అనేది ఇంత దౌర్జన్యంగా జరుగుతున్నది కాబట్టి రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు పెట్టమనం. మేము ఫస్ట్ నుంచి కూడా చెప్పినాం, కేంద్ర బలగాల ఆధీనం లోపల ఎన్నికలు పెట్టమనం. అయితే వీళ్ళు పదే పదే అంటున్నారు, మీరున్నప్పుడు ఎట్లా చేసిండ్రు, మీరు ఈడ ఎట్లా చేసిండ్రు, మీరు మేము ఉన్నప్పుడు అట్లా చేసినామని చెప్పి మీరు పదే పదే చెప్పి మేము వస్తే సత్యహరిచంద్రుని పరిపాలన చేస్తాం, శ్రీరామచంద్రుని పరిపాలన చేస్తామన్నారు కదా. మరి ఈరోజు ఏం చేస్తున్నారు? ఒక్క బై ఎలక్షన్స్ రాగానే విపరీతంగా.